Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా దువ్వూరు మండల తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఇలాం భూములు సాగు చేసుకుంటున్న రైతులకు పట్టాలను మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామిరెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పెద్ద పీట వేస్తుందని, అందులో భాగంగానే రాష్ట్రంలోని వడ్రంగి, మంగలి, కుమ్మరి, చాకలి ఇనాం భూముల సాగు చేసుకుంటున్న రైతులకు వారు సాగు చేసుకుంటున్న భూములు ప్రభుత్వ నిషేధిత జాబితా కింద నమోదు కావడం వల్ల రైతులు వ్యవసాయ రుణాలు అందక, భూములు రిజిస్ట్రేషన్ కాక, క్రయ విక్రయాలు కుదరక, భూములు సాగులో ఉన్న విద్య, వైద్యం, వివాహం వంటి అత్యవసర పరిస్థితుల్లో విక్రయాలు చేసుకోలేక సాగు చేసుకున్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇనాం భూములను సాగు చేసుకుంటున్న రైతులకు పట్టాలు పంపిణీని చేపట్టిందని, అందులో భాగంగా 1,68,603 ఎకరాల సర్వీస్ ఇనాం భూములకు సంబంధించిన లబ్ధిదారులకు యాజమాన్య హక్కులు కల్పించారని, ఒక దువ్వూరు మండలంలోనే 1026 మంది రైతులకు చెందిన 1040 ఎకరాల భూములకు సంబంధించి పూర్తి హక్కు పత్రాలను ఇచ్చామని, వీటి విలువ 19 కోట్ల రూపాయలు ఉంటుందని రఘురామిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి, దువ్వూరు తహసీల్దార్ రామకుమారి, ఎంపీపీ జయచంద్రారెడ్డి, మండల వైసీపీ కన్వీనర్ చిరాకి భాష, సర్పంచ్ దండు చంద్రాయుడు, రెవెన్యూ అధికారులు, వైసీపీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మన ఎమ్మెల్యే గారిని మర్చిపోకుండా సహాయం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
చుక్కల భూములు ఇది కొన్ని సంవత్సరాల నుంచి చుక్కల భూములు అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు, ఆ పరిస్థితి ఉండేది. అటువంటిది ఈరోజు చుక్కల భూములు అన్నీ కూడా క్లియర్ చేసేసి సర్వ హక్కులు కల్పించే విధంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి అదే కాకుండా మనం ఇంతకు చూసాం, ఎప్పుడో 30 ఏళ్ల కిందట కానీ వాళ్ళ తండ్రి తాతల తరాల నుంచి కూడా డీకేటీ ల్యాండ్స్ వాళ్ళ పేరుతో ఉంటాయి. డీకేటీ ల్యాండ్స్ అమ్ముకోవాలన్నా కానీ వేరే ఏవైనా చేసుకోవాలన్నా కానీ వాళ్ళకు హక్కు ఉండేది కాదు. మరి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చేశారు, 20 సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి డీకేటీ ల్యాండ్స్ అన్నీ కూడా అవన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్ చేసేదానికి అవకాశం కల్పించి వాళ్ళకి కూడా ఆ రైతుకు సర్వ హక్కులు కల్పించే విధంగా వాళ్ళు ఎవరికైనా అమ్మాలని అమ్ముకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ కూతుర్లు కానీ కొడుకులు గిఫ్ట్ ఇవ్వాలని ఇవ్వచ్చు, ఏ రకమైన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అటువంటి కూడా కొన్ని వేల ఎకరాలు చేశారు కూడా కాన్స్టిట్యున్సీలో. మరి ఈనాడు ఈనాం భూములు చూస్తున్నారు.
ఒక్క ఈ కాన్స్టిట్యూన్సీలోనే దాదాపు మండలంలో, ఒక్క ఈ మండలంలోనే దాదాపు 1040 ఎకరాలు, 1040 ఎకరాలు. మరి దాని యొక్క 1036 మంది రైతులు ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు సర్వ హక్కులు కల్పిస్తూ ఈరోజు పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ 1036 ఎకరాల యొక్క ఖరీదు ఎత్తుకుంటే దాదాపు 19 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈరోజు రైతుల చేతిలో పెడుతున్నాం. నిన్న నేను మైదుకూరులో ఒక సొసైటీ దగ్గర ఒక ట్రక్కు రిలీజ్ చేశాం. దాని ఉపయోగం ఏంటంటే రైతులు ఎవరైనా 2 మూటలు 3 మూటలు ఫాస్ఫేటో సల్ఫేటో తీసుకుంటే కనుక ఆ సొసైటీ ద్వారా వాళ్ళు డోర్ డెలివరీ ఆ వ్యాన్లో తీసుకుని పోయి ఇంటి దగ్గరనే ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తాం. ఇప్పుడు ఏ రకంగా అయితే మనం బియ్యం ఇళ్ళకాడికి తీసుకుపోయి ఇస్తున్నామో, ఏ రకంగా అయితే పెన్షన్ తీసుకొచ్చి వాళ్ళు ఇంటికాడికి పోయి ఇస్తున్నామో, మరి అయితే రైతులు ఇబ్బంది పడకుండా 2 మూటలు 3 మూటలు కావాలంటే వాళ్ళ ఇంటి దగ్గరికి డోర్ డెలివరీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నారు. 2019 ఏప్రిల్ 10వ తారీఖు 11 ఎన్నికలు జరిగాయి. 10వ తారీఖు వరకు రాష్ట్రంలో ఎన్ని స్వయం సహకార సంఘాలు ఉన్నాయో ఆ డేట్ వరకు ఎన్ని కోట్ల రూపాయలు బాకీ ఉందో అవన్నీ కూడా వడ్డీ మొదలు చెల్లిస్తాను. 4 విడతలు అన్నాడు. 3 విడతలు ఆల్రెడీ అయిపోయినాయి. నిన్ననే 4వ విడత కూడా మరి బ్యాంకులు వేసేదానికి చెప్పారు. నేను కూడా తిరిగాను సర్వే, ఇంటింటికి గడప గడప తిరిగాను. ప్రతి ఇంటి దగ్గర ఏ ఇంటికి ఏమొచ్చింది మాకు తెలుస్తుంది. నేను వెళ్ళి అడిగాను, ఏమో మీ ఇంటికి ఏమైనా వచ్చాయా పథకాలు? కొన్ని వచ్చాయని చెప్తున్నారు, కొన్ని ఇంకా రాలే తెలియదు అని అంటున్నారు. వాళ్ళకి నేను చెప్తే కదా అమ్మ నీకు 45 ఏళ్ళకి వచ్చిందంటే వచ్చిందా. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు హయాంలో మీ కుటుంబానికి కానీ మీకు కానీ మీ గ్రామానికి కానీ మేలు జరిగి ఉంటే అవి చేయండి. 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేలు జరిగిందని మీకు మనస్సాక్షిగా ఒప్పుకుంటే కదా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి నేను అడుగుతున్నాను. మరి అంత ధైర్యంగా చెప్పే ధైర్యము దమ్ము తెలుగుదేశం పార్టీకి ఉంది అని అడుగుతారు. ఏ పార్టీకైనా ఉంది అసలు? అన్ని రకాల మీరు సుభిక్షంగా ఉండాలా?
బెనిఫిషరీస్కి గాను 1040 ఎకరాల భూమిని ఫ్రీ హోల్డ్ చేయడం జరిగింది. ఈ పట్టా డిస్ట్రిబ్యూషన్ వచ్చి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇప్పుడు
ఎన్ని ఎకరాలు ఉంది?
పులివెందుల జుబేదా మహమ్మద్, పోకల నాగేంద్ర, భాస్కర్ నరసింహుడు, రామాంజనేయ రెడ్డి.